చిత్తశుద్ధి గల్గి చేసిన పుణ్యంబు కొంచెమైన నది గొదువ కాదు. విత్తనంబు మర్రి వృక్షంబునగునంత విశ్వదాభిరామ వినురవేమ. భావం: మర్రి విత్తనం ఎంతో చిన్నది. అంత చిన్న విత్తనం మొలకెత్తి మహావృక్షమవుతుంది. అలాగే మంచి కోరి మనం మనసారా చేసే పనులు ఎంత చిన్నవి అయినా వాటి విలువ గొప్పదేనని వేమన మనకి తెలియజేశాడు.
అన్ని దానములను అన్నదానమే గొప్ప, కన్న తల్లి కంటే ఘనత లేదు, ఎన్న గురిని కన్న నెక్కుడు లేదయా, విశ్వదాభిరామ వినురవేమ. భావం: ప్రపంచములో మనిషికి ఉండవలసిన మూడు ఉత్తమ గుణాలను వేమన మనకు తెలియజేశాడు. దానగుణం గొప్పది. ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టడం గొప్ప దానం. లోకంలో ఎవరికైనా తల్లిని మించిన గొప్ప ఆప్తులు లేరు. అలాగే విద్యాబుద్ధులు నేర్పే గురువు కంటే గౌరవించదగిన వారుండరు. కడవరకు మనకు తోడై నిలిచేది, దారి చూపేది గురువులందించే జ్ఞానజ్యోతి మాత్రమేనని మనమంతా తెలుసుకోవాలి.
నిక్కమైన మంచి నీలముక్కటి చాలు, తళుకు బెలుకు రాళ్ళు తట్టెడేల, చాటు పద్యమిలను చాలదాయొక్కటి, విశ్వదాభిరామ వినురవేమ. భావం: తళుకు బెలుకులు పోయే రంగురాళ్లకు విలువ ఏముంది? అలాంటివి గంపల కొద్ది ఉన్నా ప్రయోజనం లేదు. అసలైన నీలమ్మణి ఒక్కటి ఉన్నా ఎంతో మేలు. దాని వలన సంపద సమకూరుతుంది. అలాగే జీవితాన్ని తీర్చిదిద్దలేని వేద వేదాంగాలు ఎన్ని చదివినా ప్రయోజనం లేదు. జీవిత పరమార్థాన్ని చెప్పి మనసుకు ఆనందం కలిగించే మంచి పద్యం ఒక్కటైనా చాలు అని వేమన మనకు తెలియజేశాడు.
శాంతమే జనులను జయమునందించును, శాంతముననే గురుని జాడ తెలియు, శాంత భావ మహిమ చర్చింపలేమయా, విశ్వదాభిరామ వినురవేమ. భావం: లోకంలో శాంతగుణానికి మించిన మంచి గుణం లేదు. తొందరపాటుకు మించిన అనర్థము లేదు. అలాగే ఓర్పుతోనూ సహనంతోనూ మాత్రమే పనులు సాధించగలం. మంచి గురువులను పొందాలన్నా కూడా ఇలాగే ఎంతో ఓర్పు, సహనం, వెతుకులాట తప్పదు. కనుక ఎంతటి మంచి కార్యం సాధించాలన్నా శాంతానికి మించిన సాధనం మరొకటి లేదంటున్నాడు వేమన.